విద్యార్థులు చదువుతో పాటు మేధస్సును పెంపొందించుకోవాలని తాండూరు డీఎస్పీ శేఖర్ గౌడ్ పేర్కొన్నారు అక్షర కాన్సెప్ట్ స్కూల్ తాండూరు విద్యార్థులు సైన్స్ ఫెర్లో లో రాష్ట సౌత్ ఇండియన్ స్థాయిలో ఉత్తమ ప్రతిభ కనబరిచి నేషనల్ స్థాయి పోటీలకు వెళ్తున్న విద్యార్థులను తాండూరు డీఎస్పీ శేఖర్ గౌడ్ అభినందించి సత్కరించారు బుధవారం డీఎస్పీ కార్యాలయంలో అక్షర స్కూల్ ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు సైన్స్ ఫెర్లో లో చేసిన ప్రాథమిక ప్రయోగాన్ని మరోసారి డీఎస్పీకి వివరించారు దీంతో తిలకించిన డీఎస్పీ శేఖర్ గౌడ్ అభినందించారు ఈ సందర్భంగా డీఎస్పీ శేఖర్ గౌడ్ మాట్లాడుతూ అక్షర కాన్సెప్ట్ స్కూల్ విద్యార్థుల ప్రతిభ చిన్ననాటి నుంచే ఇలా మైక్రోస్కోప్ ద్వారా ఫోటోలు వీడియోలు తీయడం చేసిన ప్రయోగాలు జిల్లా రాష్ట స్థాయిలో బహుమతులు రావడం అభినందనీయమని అన్నారు నేషనల్ స్థాయిలో కూడా విజయం సాధించుకుని రావాలని ఆకాంక్షించారు విద్యార్థులు చిన్ననాటి నుంచే చదువుతో పాటు మేధస్సును పెంపొందించుకోవాలని అన్నారు మరో అక్షర స్కూల్ యాజమాన్యం నిర్వాహకులు మాట్లాడుతూ జిల్లాలోని విద్యారంగ చరిత్రలో మొట్టమొదటిసారిగా సైన్స్ ఫేర్ లో జిల్లా రాష్ట జాతీయ స్థాయిలో బహుమతులు రావడం ఆనందంగా సంతోషకరంగా ఉందన్నారు విద్యార్థుల తల్లిదండ్రులు ప్రోత్సాహంతో ఈ విజయాన్ని సాధించామని అన్నారు అదేవిధంగా డీఎస్పీ శేఖర్ గౌడ్ కృతజ్ఞతలు తెలిపారు ఈ కార్యక్రమంలో స్కూల్ యాజమాన్య నిర్వాహకులు ఉపాధ్యాయులు ప్రవీణ్ కుమార్ మోహన్ యూసఫ్ శ్రీకాంత్ రవీందర్ రెడ్డి విద్యార్థులు అనిరుద్ సందీప్ వర్ష తదితరులున్నారు एगो फ्रेंडी टू एनविरा कैन कंस्ट्रक्ट दिस मैक्रोस्कोप विस्ट लाइक आई हंड्रेड सो इट इज वेरी यूजफुलरिया अर्बन एरिया इन मोस्ट ऑफ द गवर्नमेंट स्कूल देर आर नो देर इज नो मैक्रोस्कोप अवेलेबल फॉर दैन सो ईजीली दैन प्रिपेयर बे दीरी यूजफुल मेनी ऑफ द गवर्नमेंट स्कूल सो द ब्यूटी ऑफ दिस मैक्रोस्कोप इज सो यू प्लेस्ड ऑन एंड हिल The beauty of this microscope is we can take photos and also we can record videos. <laughs> These are the onion pieces. With the help of this phone, you can also connect with the project. Yes, sir. I will get You can Okay. I What shall

ఐటమ్ వాళ్ళు కనిపెట్టడం జరిగింది దీని ద్వారా వాళ్ళు మైక్రోస్కోప్తో పాటు మొబైల్లో దాన్ని ఫొటోస్ తీయడం వీడియో తీయడం అనేది సరికొత్తగా ఇన్వెంట్ చేశారు వాళ్ళు నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ చదివే విద్యార్థులు వాళ్ళకు అభినందన తెలియజేస్తున్నా వాళ్ళు డిస్టిక్ లెవెల్ మరియు సౌత్ స్టేట్ లెవెల్లో సౌత్ లెవెల్లో కూడా వాళ్ళు ఫస్ట్ ప్రైజ్ సాధించారు నెక్స్ట్ నేషనల్ లెవెల్కు వెళ్తున్నారు వాళ్ళ बड़ी खुशी और मसरत की बात है कि अभी जैसा श्रीकांत सर बोले अक्षरा कॉन्सेप्ट स्कूल तांडूर में एक मोबाइल माइक्रोस्कोप मास्टर संदीप अनिरुद्ध और वर्षा तीनों विद्यार्थियों ने अक्षरा कॉन्सेप्ट स्कूल की तरफ से मोबाइल माइक्रोस्कोप बनाकर इसे डिस्ट्रिक्ट लेवल में फर्स्ट प्राइज लाए और उसी के साथ साथ स्टेट लेवल में भी इसको फर्स्ट प्राइज़ आया और उसके बाद ये साउथ लेवल कॉम्पिटिशन में भी इसको फर्स्ट प्राइज आया और उसके बाद अब यही मोबाइल माइक्रोस्कोप नेशनल लेवल में सेलेक्ट हुआ है और ये तीन विद्यार्थी इसको प्रस्तुत करने के लिए पुणे जा रहे हैं और हम आशा करते हैं कि ये नेशनल लेवल में भी हमारे अक्षरा कॉन्सेप्ट स्कूल को प्रथम बहुमति लेकर फिर एक बार फर्स्ट प्राइज़ लाकर तांडूर को नहीं बल्कि पूरे डिस्ट्रिक्ट विकराबाद का नाम रोशन करते हैं बोल के आशा करते हुए मैं फिर एक बार ये विद्यार्थियों को हमारे प्रिंसिपल सर को और पूरे मैनेजमेंट को जो इनको इनक्रेज करे उनका सबका धन्यवाद करता हूँ और मैं उम्मीद करता हूँ कि भगवान और अल्लाह ये इसको कामयाबी नेशनल लेवल में भी कामयाब करे थैंक यू उन्होंने मोटा मोटी सारी माँ तांडूलपटनम జాతీయ స్థాయి లోపల సైన్స్ ఫెయిర్లో పార్టిసిపేట్ చేస్తూ జిల్లాలో మరియు రాష్ట్ర స్థాయిలో మరియు సౌత్ ఇండియా లెవెల్లో మొదటి బహుమతి సాధించి ఈరోజు జాతీయ స్థాయిలో పోటీ పడడానికి జరుగుతున్నటువంటి మా అక్షర పిల్లలు ఇందాకే డీఎస్పి గారు సగౌరవంగా పిల్లల్ని అభినందిస్తూ ఆల్ ది బెస్ట్ చెప్పి పంపించడం జరుగుతుంది నేషనల్ లెవెల్లో కూడా తప్పకుండా విజయం సాధిస్తామన్న ఆత్మవిశ్వాసం మాలో ఉంది దానికి తగినట్టే తప్పకుండా భారతదేశంలో నే మళ్ళీ తాండూరు పేరుని వినిపించేటట్టుగా చేస్తామని అక్షరా స్కూల్ సైన్స్ ఫ్యాకల్టీగా చెప్పడం జరుగుతుంది సో ఇక్కడ పిల్లలు మాస్టర్ సందీప్ అనిరుద్ అండ్ మరి వర్ష వీరి ముగ్గురు యొక్క ప్రతిభ అదేవిధంగా సైన్స్ టీచర్లైన నేను మరియు మన రవికుమార్ గారు మరియు స్టాఫ్ అందరి కోఆపరేషన్తో పిల్లలు సాధించినటువంటి ఈ విజయాన్ని అభినందిస్తూ దేశ స్థాయిలో మంచి ప్రతిభను కనపరుస్తామని తెలియజేస్తున్నాము థ్యాంక్ యూ అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి